హైడ్రా పేరిట సీఎం రేవంత్ రెడ్డి డ్రామా ఆడుతున్నాడని మల్కాజ్గిరి ఎంపీ etela rajender విమర్శించారు. ఎన్నడూ ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా సక్రమంగా బాధ్యతలు నిర్వహించిన రేవంత్ మాయ మాటలతో ముఖ్యమంత్రి అయ్యాడని ఆరోపించారు. అబద్ధాలాడే వాళ్ళనే ప్రజలు ప్రతినిధులుగా ఎన్నుకుంటున్నారన్నారు. ఎన్నికల ముందు 65 లక్షల మంది రైతులు ఉన్నారని, 48,000 కోట్లతో రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు 45 లక్షల మంది రైతులే ఉన్నారని, 34,000 కోట్లు సరిపోతుందని చెప్పి చివరికి 17,000 కోట్ల రూపాయలు మాత్రమే మాఫీ చేశాడని దుయ్యబట్టారు.
48, 49 లక్షల 48,000 కోట్ల రూపాయలు 2 లక్షల రుణమాఫీ వరకు డబ్బులు అవుతాయని చెప్పి అధికారం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లెక్క సవరించి 48 లక్షల మంది రైతులు ఉన్నారు, 34,000 కోట్ల ప్రభుత్వ లెక్కలు ఆయన ఇచ్చిన లెక్కలు తప్ప ఒప్ప, నిజమా అబద్ధమా, చేరినాయా చేరలేదా పక్కకు పెడితే వాళ్ళు చెప్పిన ప్రకారంగా 15,000 కోట్లు. ఇవాళ ఆ రుణమాఫీ చర్చ గ్రామాల జరగకుండా తెలుగు హైదరాబాద్ డ్రామా నడుపుతున్నారు. మేము డిమాండ్ చేస్తున్న రైతుల పక్షాన తక్షణమే చదువుకునే ఆడపిల్లకి స్కూటీ వస్తుంది, పెళ్లి చేసుకునేటువంటి అమ్మాయికి ఎక్స్ట్రా తులం బంగారం వస్తుందని చెప్పి భావించి.